ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సీఎం రిలీఫ్ ఫండ్ సీఎం సహా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈరోజు పదకొండు మందికి నాలుగు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈరోజు మరి శాంక్షన్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు ఉన్నారో పేదలకు ఒక సైడు రాజీవ్ ఆరోగ్యశ్రీ భద్రత కల్పిస్తూ పది లక్షల రూపాయల వరకు కూడా కార్పొరేట్ వైద్యం అందిస్తూ ఇంకా ఏదైతే జబ్బులు అందులో కవర్ కావో ఆ జబ్బుల గురించి మరి బాధితులు హాస్పిటల్కి వెళ్ళి లక్షల రూపాయలు ఖర్చు చేసిన సందర్భంలో వారికి కొంత సహాయం చేయాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా మరి ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున ఈ పేదవాళ్లకు ఆర్థిక ఇబ్బంది కొంత ద్వారాన్ని ప్రభుత్వం తీసుకోవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఈరోజు మరి నిధుల్ని కూడా శాంక్షన్ చేస్తుంది గత ఆరు నెలల్లో సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి మరి పదహారు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు దాదాపుగా ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు దీని ద్వారా లబ్ధి పొందడం జరిగింది ఎవరైతే దీనికి అర్హత ఉంటారో వాళ్ళు ఏ టైంలో వచ్చినా కూడా ఆ బిల్స్ తీసుకొని వస్తే మరి ఇమీడియట్గా వాళ్ళకి సంబంధించిన బిల్స్ అన్నిటిని కూడా మరి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది మరి దీనికి ముఖ్యంగా మా జిల్లా మంత్రి గారైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తిమ్మల నాగేశ్వరరావు గారి సహకారం తోటి ముఖ్యంగా మా నాయకులు పార్లమెంట్ సభ్యులైన రఘువీర్ రెడ్డి గారి సహకారం మరి ముఖ్యమంత్రి నిధి వీటిని మేము లబ్ధిదారులకు మరి మరొకసారి మనం పరిశీలించినట్టయితే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి దాదాపు పదిహేను నెలల కాలంలో వెయ్యి కోట్లకు పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి బాధితులకు మరి ఆయన ఇంకా బడ్జెట్ కేటాయించడం కూడా ఎప్పుడు కూడా జరగని విధంగా ముఖ్యంగా బిఆర్ఎస్ పిరియడ్లో పది సంవత్సరాలలో కూడా వెయ్యి కోట్ల నిధులు ఇవ్వలేకపోయింది ప్రతి లబ్ధిదారుని ఆ చేరుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున ఇస్తున్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు ఈరోజు ఆరు గ్యారంటీలను అమలు చేయటమే కాకుండా మిగిలిన వాటిని కూడా అంటే దేశమే ఆశ్చర్యపడే రీతిలో ఈరోజు సన్నబియ్య కార్యక్రమం పేదలందరికీ కూడా కడుపు నింపాలని చెప్పి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై నాలుగు కేజీల చొప్పున ఉచితంగా సన్న కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకోవటం ప్రతి పేదవాడికి దేశంలో ఎక్కడ లేని విధంగా ఐదు లక్షలతోటి ఇళ్ల నిర్మాణం దాదాపుగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు దాదాపు రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇళ్ళు ఈ ఒక సంవత్సరానికి అంటే మా నాలుగు ఇంకా నాలుగు సంవత్సరాల పీరియడ్లో ఇరవై లక్షల ఇళ్ళు కట్టాలే పేదవారికి అందించాలని చెప్పి ఈరోజు ఒక దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్న కార్యక్రమంగానే మరి రైతులకు రెండు లక్షల రుణమాఫీ కానీయండి మరి రైతులకు ముఖ్యంగా సన్న ఒడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కానీ మరి నిన్ననే మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది మరి యాసంగిలో కూడా సన్న ఓడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేపట్టడం నిరుద్యోగులకు దాదాపుగా ఉద్యోగాలను కూడా కల్పించడం జరిగింది అంటే ఒక సంవత్సరంలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు కల్పించిన చరిత్ర కూడా దేశంలో ఎక్కడా కూడా లేదు మరి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు ఇవ్వడం కానివ్వండి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కానివ్వండి మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు మరి పది లక్షల వరకు కూడా పేదలకు కార్పొరేట్ వైద్యం అందించడం అర్హులైన వారి అందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మరి పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు గత పది సంవత్సరాలతోటి కంపేర్ చేస్తే పది సంవత్సరాలలో బిఆర్ఎస్ చేయని కార్యక్రమాలను సంవత్సరన్నర కాలంలోనే మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయటం రేవంత్ అన్న చేయటం ముఖ్యంగా అభినందనీయం మరి ఇలాంటి ప్రభుత్వం పట్ల ప్రజలందరూ కూడా ఆశీర్వాదం ఉండాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పేదలందరూ కూడా మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ మరి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఇలా పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదలు ఉంటారో అర్హత ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను 만화의 길, 만화의 길, 만화가 좋아지겠어. सिलेंट्रेस थैंक यू